విద్యతోనే ఉత్తమ సమాజ నిర్మాణం సాధ్యమని ఏలూరు ఎంఎల్ఏ బడేటి చంటి అభిప్రాయపడ్డారు. ఏలూరు మినీ బైపాస్ రోడ్లోని హేలాపురి బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్లో బుధవారం ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్స్ జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయుల పురస్కార వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎంఎల్ఏ బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులుగా నిలిచిన వారిని దుస్సాలువలతో సత్కరించి జ్ఞాపికలను అందించి అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ సమాజ నిర్మాణానికి ఉపాధ్యాయులు పట్టుకొమ్మలని అభిప్రాయపడ్డారు. ఉపాధ్యాయుల వాగ్దాటి వల్లే కూటమి ప్రభుత్వం ఏర్పడిందని చెప్పారు. ఉపాధ్యాయుల గౌరవానికి భంగం కలిగించేలా వ్యవహరించిన గత వైసీపీ ప్రభుత్వానికి సముచిత రీతిలో సత్కరించే కూటమి ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలన్న పేర్కొన్న ఎమ్మెల్యే చంటి ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని హామీ ఇచ్చారు. క్రమశిక్షణ కలిగిన విద్యార్థిగా ఎదిగి ఉత్తమ ఎమ్మెల్యేగా సేవలందించడం తన అదృష్టంగా భావిస్తున్నానని ఆయన వెల్లడించారు. అపుస్మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంవీఎస్ శర్మ మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి ఉద్యోగం కాదని సమాజ బాధ్యతని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో అపుస్మా జిల్లా అధ్యక్షులు శివకుమార్, అపుస్మా రాష్ట్ర నాయకులు జేసీపీ బాలాజీ, జిల్లా నాయకులు గుర్రం బుల్లబ్బాయ్, ఎంఎన్ శ్రీకాంత్, ఏలూరు జోన్ అధ్యక్షులు కె వెంకటేశ్వరరావు, జిల్లాలోని వివిధ జోన్ల అధ్యక్షులు S Rajkumar, B Rambabu, P Satyendra తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు విద్యాశాఖ కార్యదర్శి ఐఏఎస్ వాళ్ళు ఫీజు రెగ్యులరీ కమిటీ పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బంది. మేము ప్రభుత్వ విద్యా సంస్థలకి పూర్వం
న్యూ జనరేషన్ స్కూల్ తర్వాత
మీ గొంతు నొక్కేయాలని చూసిన ఈ ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి మీ అందరూ కూడా మంచి కష్టంతో ప్రతి ఒక్కరు గవర్నమెంట్ వాళ్ళు అవ్వచ్చు, ప్రైవేట్ వాళ్ళు అవ్వచ్చు, మీ గౌరవాన్ని ఏ విధంగా అయితే పాడు చేశారో ఆ గౌరవాన్ని సమాజంలో నిలబడడానికి ఒక గౌరవప్రదమైన ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఇది మీ ప్రభుత్వం అని చెప్పి నిరూపించినందుకు మీ అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏదైతే సమస్యలు మీకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎందుకంటే ఫైనాన్షియల్ ఇయర్ మొదలైపోవడానికి ప్రభుత్వం రావడానికి దగ్గరగా ఉండటం వల్ల మీ ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఆ సమస్యలు నెరవేరిపోయినప్పటికీ కూడా మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతలు మేమందరం కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళ మంచి వాతావరణంలో ప్రతి స్కూళ్ళు కూడా నడుస్తున్నాయి. ప్రతి విద్యార్థిని కూడా ఒక ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దేటట్టుగా మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలి రేపు భవిష్యత్తులో. ఎందుకంటే విద్యతోనే ఏదైనా సాధ్యం. మంచి సమాజం ఏర్పడాలంటే అది విద్యతోనే కూడుకుంటుంది. మీరందరూ కూడా ఏదైతే భవిష్యత్తులో మంచి ప్రభుత్వాలను ఎన్నుకోవాలన్నా, మంచి ఉపాధ్యాయులు, మంచి భవిష్యత్తు ఉన్న పిల్లల్ని తయారు చేయాలన్నా అదంతా మీ చేతుల్లోనే ఉంది. మీ అందరి ఆశీర్వాదంతో మరి అలాగే నేను ఏదైతే అత్యధిక మెజార్టీతో గెలిచాను అనుకుంటున్నారు, ఒక క్రమశిక్షణ గల విద్యార్థిగా మీ అందరి దగ్గర నేను చాలా మంది దగ్గర టీచర్ ఎవరైతే చేశారో చిన్ననాటి నుంచి కూడా వాళ్ళకి గౌరవప్రదంగానే ఉంటూ ఒక ఉత్తమ ఎమ్మెల్యేగా మీ అందరి చేత ఈ రోజున ఏదైతే మీ అందరికీ నేను సత్కారం చేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే టీచర్ దగ్గర నేను విద్యను అభ్యసించి అదే టీచర్లకి నేను సత్కారం చేయడానికి నేను వచ్చిన అది గర్వంగా ఫీల్ అవుతూ ఎప్పుడు కూడా మీ అందరికీ కూడా రుణపడి ఉంటా. మీ సమస్య ఏదొచ్చినా సరే తప్పనిసరిగా అది తీరుస్తానని చెప్పి మీరు దేనికి భయపడుకోకుండా ఈ 5 సంవత్సరాల కాలమే కాదు భవిష్యత్తులో కూడా ఏదైతే మీరు పౌరులు తీర్చిదిద్దుతారో వాళ్ళే మిమ్మల్ని కాపాడతారు. ఉపాధ్యాయుడి సమాజంలో మంచి పాత్ర, ముఖ్య పాత్ర, దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా మరి రేపు పొద్దున్నే వాళ్ళ అవార్డు రావాలని చింతించుకోకుండా ప్రతి ఒక్కరు కూడా అవార్డు వచ్చేటట్టుగానే ప్రయత్నం చేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.